హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఆలోచించారా మన తల్లిదండ్రులతో మనకున్న అనుబంధాలు ఎలా ఉంటాయని, మన పిల్లలతో మనకు ఎలాంటి అనుబంధాలు ఉంటాయని? ఫ్రెండ్స్, మీకు తెలుసా, మన వారితో ఉండే అనుబంధాలు మన జీవితాలను మరియు మన వారి జీవితాలను ప్రభావితం చేస్తాయని? ఈరోజు మీకు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను చెప్పబోతున్నాను. మిస్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ముఖ్యంగా పిల్లలకు తల్లిదండ్రులకు 4 రకాల అనుబంధాలు అనేవి ఉంటాయి. అందులో మొదటిది సురక్షితమైన అనుబంధం. దీనిని మనం ఇంగ్లీష్లో secure or free autonomous attachment అంటాం. రెండవది తిరస్కరించే అనుబంధం. దీనిని మనం ఇంగ్లీష్లో రిజెక్టింగ్ are dismissing attachment అంటాం. మూడవది అస్థిరమైన లేదా అస్పష్టమైన అనుబంధం. దీనినే మనం ఇంగ్లీష్లో ఇన్కన్సిస్టెంట్ are అంబివాలెంట్ అటాచ్మెంట్ అంటాం. నాలుగవది అస్తవ్యస్తమైన అనుబంధం. దీనిని మనం ఇంగ్లీష్లో డిస్ఆర్గనైజ్డ్ అటాచ్మెంట్ అంటాం. రండి, వీటి వివరాల్లోకి వెళ్ళి ఒక్కొక్క అనుబంధం గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి, తెలుసుకుంటే మనకు వచ్చే లాభం ఏంటి అనేది మీకు ఈ వీడియో చివరిలో అర్థమవుతుంది. సురక్షితమైన అటాచ్మెంట్ అంటే ఏంటి? ఇది ఒక సురక్షితమైన అనుబంధం. ఇందులో తల్లిదండ్రులు ఇంకా పిల్లల మధ్య ఆరోగ్యకరమైన మరియు బలమైన బంధం అనేది ఉంటుంది. ఈ బంధం పిల్లలకు ఏం చేస్తుంది? వారికి రక్షణ మరియు నమ్మకాన్ని ఇస్తుంది. వారి ఫీలింగ్స్ని స్వేచ్ఛగా వ్యక్తం చేయడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ సురక్షితమైన అనుబంధం తల్లిదండ్రులు తమ పిల్లలతో ఎలా ఉంటారు? ఈ అనుబంధంలో తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల ప్రేమతో, ఆప్యాయతతో ఉంటారు. వారి అవసరాలకు వెంటనే స్పందిస్తారు. వారు పిల్లల ఎమోషనల్ ఫీలింగ్స్ని అర్థం చేసుకొని ప్రవర్తిస్తారు. వారితో సన్నిహితంగా ఉండడం, వారితో ఆటలాడడం, వారితో కలిసి నవ్వడం చేస్తూ ఉంటారు. ఎమోషనల్ ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడం అంటే పిల్లలు ఎప్పుడైతే ఎమోషనల్గా కొన్ని ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని ప్రయత్నిస్తారో, ఉదాహరణకి వాళ్ళ బాధని కానీ, ఆనందాన్ని కానీ, ఎటువంటి పెయిన్ని కానీ ఎక్స్ప్రెస్ చేయాలని ఫీల్ అవుతారో అప్పుడు పేరెంట్స్ దాన్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. సో ఇక్కడ మనం చూసాం తల్లిదండ్రులు ఈ అనుబంధంలో ఎలా ఉంటారు అని. ఇప్పుడు తల్లిదండ్రులు ఈ అనుబంధంలో ఇలా ఉండడం వల్ల పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది మనం తెలుసుకుందాం. సో ప్రభావం చూపడం వల్ల పిల్లలు ఎలా ఉంటారు అనేది కూడా చూద్దాం. ఇందులో పిల్లలు అధిక ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఇలా బిహేవ్ చేస్తారో అప్పుడు పిల్లలు అధిక ఆత్మవిశ్వాసంతో కాన్ఫిడెంట్గా ఉంటారు. పిల్లలు వారి ఎమోషన్స్ని చాలా బాగా కంట్రోల్ చేసుకోగలుగుతారు. అంటే వాళ్ళకి ఎమోషనల్ కంట్రోల్ అనేది ఎక్కువగా ఉంటుంది. వారి ఎమోషన్స్ని వాళ్ళు బాగా కంట్రోల్ చేసుకోగలుగుతారు. తర్వాత స్ట్రెస్ని బాగా హ్యాండిల్ చేసుకోగలుగుతారు. ఈ రోజున్న లైఫ్ స్టైల్లో స్ట్రెస్ అనేది చాలా కామన్ అయిపోయింది. అలాంటి కండిషన్స్లో వాళ్ళని మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. వీళ్ళు స్ట్రెస్ని బాగా హ్యాండిల్ చేయగలుగుతారు. తర్వాత పిల్లలు పెద్ద అయిన తర్వాత నమ్మకంతో కూడిన ఇంకా ఆరోగ్యకరమైన మరియు దీర్ఘకాలిక సంబంధాలు ఏర్పరచుకుంటారు. అంటే వీళ్ళ రిలేషన్షిప్స్ చూస్తే మనం చాలా లాంగ్ లాస్టింగ్గా ఉంటాయి. ప్లస్ ట్రస్ట్తో బిల్డ్ అయి ఉంటాయి, నమ్మకంతో ఉంటాయి. వీళ్ళ మ్యారేజ్ లైఫ్ని తీసుకోండి, వైఫ్తో వీళ్ళకున్న సంబంధం కానీ, వాళ్ళ హస్బెండ్తో ఉన్న సంబంధం కానీ, లేకపోతే వీళ్ళ వర్కింగ్ కల్చర్లో వీళ్ళు పనిచేసే దగ్గర వీళ్ళ అనుబంధం అనేది ఎలా ఉంది, వేరే వాళ్ళతోని వీళ్ళు ఎలా ఉన్నారనేది మనకి చూస్తే అర్థమైపోతుంది. ఎలా ఉంటుందంటే నమ్మకంతో కూడి ఉంటుంది. ప్లస్ హెల్దీ ఎన్విరాన్మెంట్ అనేది వీళ్ళ చుట్టూ ఉంటుంది. తర్వాత పిల్లలు పెరిగి పెద్దయ్యాక సమర్థవంతంగా మాట్లాడగలుగుతారు. అంటే వీళ్ళు కాన్ఫిడెంట్గా వీళ్ళని వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోగలుగుతారు. తర్వాత ఇతరులపై నమ్మకం అనేది ఏర్పరచుకుంటారు. నమ్మకంగా ఉంటారు, నమ్మకం అనేది ఏర్పరచుకుంటారు. తర్వాత ఎప్పుడైనా సమస్యలు ఎదురైతే వాటిని సమర్థవంతంగా పరిష్కరించుకోగలుగుతారు. ఎవరి మీద ఆధారపడకుండా వీళ్ళకి వీళ్ళు బ్రతకగలుగుతారు. తర్వాత ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మనలో ఇక్కడ చెప్పిన లక్షణాలు ఎంతమందిలో ఉన్నాయి? మన అమ్మా నాన్న మనతో ఇలానే ఉండేవాళ్ళ? మనం మన పిల్లలకు ఇలాంటి అనుబంధాన్ని ఇవ్వగలుగుతున్నామా?
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మిగతా 3 అటాచ్మెంట్స్ గురించి మరిన్ని ఆసక్తికర విషయాలను తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.